నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బెట్టింగ్ యాప్స్, మనకు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తే లక్షల్లో సంపాదన వస్తుంది కదా. హే, మనం కాకపోతే ఇంకొకటి చేసి ఆ లక్షలు సంపాదించుకుంటాడు, మనం ఎందుకు వదులుకోవాలి? వచ్చిన అవకాశంతో మనం లక్షాధికారులం, కోటీశ్వరులం కావచ్చు అనే ఒక ఆలోచనతోటి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ వస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్న వాళ్ళపై తెలంగాణ పోలీసులు కొరడా జులిపిస్తున్నారు. గత లాస్ట్ ఇయర్ వన్ ఇయర్లోనే బెట్టింగ్ యాప్ల వల్ల తెలంగాణలో వెయ్యి మంది మరణించారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇంత ప్రమాదకరమైన బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీల గురించి తెలిస్తే ఆశ్చర్యం వేస్తోంది. దీనికి సంబంధించిన ఒక ఆర్టికల్ చదివిన తర్వాత ప్రతి విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్న వాళ్ళలో పదకొండు మంది తెలుగు యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారట. వీళ్ళ మీద పంజాగుట్టలో కేసు నమోదైందట. వీరిలో విష్ణుప్రియ, బండారు శేష సాయిని సుప్రీత, ఇమ్రాన్ ఖాన్, ఈయన పరేషాన్ బాయ్స్ లో ఉంటాడు, హర్ష సాయి, రీతు చౌదరి, టేస్టీ తేజ, యాంకర్ శ్యామల, కిరణ్ గౌడ్, అజయ్, సన్నీ యాదవ్, సుధీర్ వీళ్ళపై గేమింగ్ యాక్ట్ కింద పోలీసులు కేసు నమోదు చేశారు. G N S three eighteen four three three A four T S G A sixty sixty six D I T A act రెండు వేల ఎనిమిది సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ పై పోలీసులు గత కొన్ని రోజులుగా నిఘా పెట్టారు. దీంతో డబ్బు కోసం బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై కేసులు నమోదు చేస్తూ కటకటాల్లోకి నెడుతున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే ప్రముఖ తెలుగు యూట్యూబర్లైన భయ్యా సన్నీ యాదవ్, హర్ష సాయి తదితరులపై కేసు నమోదు చేశారు. బెట్టింగ్ యాప్స్ వల్ల అప్పుల పాలై తెలంగాణలో గత ఏడాది వెయ్యి మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇందులో యువతతో పాటు చిరు వ్యాపారులు, చిరు ఉద్యోగులు కూడా ఉన్నారు. ప్రముఖ యూట్యూబర్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ యాప్ ని ప్రమోట్ చేయించుకుంటూ సామాన్యులను తమ విషవలయంలో యాప్స్ నిర్వాహకులు లాక్కుంటున్నారు. ఈ దందాకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో వార్ మొదలైంది. ఇక బెట్టింగ్ యాప్స్ వ్యవహారాన్ని ప్రభుత్వం కూడా సీరియస్ గా తీసుకుంది. వీటిని ప్రమోట్ చేసే వాళ్ళపై కఠినంగా వ్యవహరించాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలోనే పోలీసులు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్న వారిపై కేసులు నమోదు చేస్తున్నారు. ఏదేమైనా కానీ సెలబ్రిటీలం, ఇన్ఫ్లుయెన్సర్సం, లేకపోతే బిగ్ బాస్కి వెళ్ళొచ్చాం, అక్కడికి వెళ్ళొచ్చాం, మాకు ఫాలోయింగ్ ఉంది అని దిగజారిపోతున్నారు. మనకు ఎవ్వడూ ఫ్రీగా డబ్బులు ఇయ్యడు. మనకు లక్షల ఆశలు చూపిస్తున్నాడంట బెట్టింగ్ యాప్ల ద్వారా. వాడు ఎంతమంది జీవితాలను కాలు రాసి కోట్లు సంపాదిస్తున్నాడు. ఒక్క సంవత్సరంలో వెయ్యి మంది చనిపోయారు అంటే అది ఎంత బాధాకరం. కొంచెమైనా సిగ్గు, నీతి, నియతి, నేను మనిషిని అనేది ఏం లేదా? పైగా వీళ్ళని వీళ్ళు సమర్థించుకుంటారు. హర్ష సాయి లాంటి వాళ్ళు నేను కాకపోతే ఇంకొకళ్ళు చేస్తారు, నేను వచ్చిన డబ్బులతో సేవా కార్యక్రమాలు చేస్తున్నా. నువ్వు తీసుకున్న డబ్బులతో నువ్వు ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్ వల్ల చనిపోయిన ఒక్క వ్యక్తి ప్రాణాలు తిరిగి తీసుకురాగలుగుతావా? ఆ కుటుంబానికి కన్న కొడుకు లేని లోటును తీర్చగలుగుతావా అంటే అది సాధ్యం కాదు.
తెలిసి కూడా చేసే తప్పులని ఒక్కొక్కళ్ళు కోట్ల కోట్లు సంపాదించారట. నా అన్వేషణ ఇలాంటి కొన్ని ఛానల్స్కి సంబంధించి వీళ్ళు సంపాదించిన సంపాదన, వీళ్ళు నడుపుతున్న బైక్స్, వీళ్ళు వాడుతున్న కార్లు, ఇవన్నీ తెలిసినప్పుడు చాలా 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 ఆశ్చర్యం అనిపించింది. అంటే సమాజంతో మనకి ఏం అవసరం లేదు, ఎవరిని చచ్చినా పర్లేదు, మనం సుఖాలు అనుభవించాలి, మనం లక్షలు సంపాదించాలి, మనం కోటీశ్వరులం కావాలి అనే ఒక స్వార్థంతో సామాజిక స్పృహ లేని వీళ్ళంతా ఇన్ఫ్లుయెన్సర్స్ అట, వీళ్ళంతా సెలబ్రిటీలట. చెత్త ఊడ్చుకోవడానికి కూడా పనికిరాని ఎదవలు, వీళ్ళనెవరు సెలబ్రిటీలు అనేది. ఇలాంటి వాళ్ళను షోలకు పిలుస్తున్న ఛానల్స్ని, ఆ షోస్ని కూడా ఇక నుంచి చూడకండి. వాటి టీఆర్పీ రేటింగ్లు పడిపోవాలి. ఎవడైతే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నాడో ఆ సెలబ్రిటీ, ఆ ఇన్ఫ్లుయెన్సర్ వచ్చే ప్రతి షోను బైకాట్ చేయండి, ఆ ఛానల్స్ని బాయ్కాట్ చేయండి. అరే నీ అమ్మ, తప్పుడు మార్గంలో తప్పుడు విషయాలను ప్రమోట్ చేస్తే మా భవిష్యత్తు అంధకారంగా మారిపోతుందని భయం పుట్టేలాగా చేయండి. టీవీ ఛానళ్లలో షోలు చేసుకుంటూ సంపాదించుకుంటూనే ఉన్నారు కదా, అరే సంపాదించుకోవాలి, డబ్బు ఎవరికీ చేదు కాదు, కానీ ఎదుటోని నాశనం చేసి సంపాదించుకోవడం ఏంటి? మీలాగే వాళ్ళు కూడా యువత కదా, చిన్న కష్టం రాగానే మీరు చూపించగానే అబ్బా అక్క కోట్లు సంపాదించిందంటే నేను వెయ్యి అయినా సంపాదించుకోనని చిన్న ఆశ వాడిని అప్పుల పాలు చేసి సమాజంలో తలెత్తుకొనియకుండా చేసి చచ్చిపోవడానికి కారణమవుతుంది. ఏం మనుషులు రా భయం, అన్నం తింటారా గడ్డి తింటారా? హా, ఏం చేసుకుంటారు సంపాదించి? మీ డ్రెస్సులు, మీ వేషాలు, మీ భాషలు, మీ ప్రవర్తనలు, దీని మీలాంటి వాళ్ళు వాళ్ళ సమాజానికి ఏం ఉపయోగం? అసలు మిమ్మల్ని ఎవడు రా బై సెలబ్రిటీలోని టీవీ షోలకు పిలిచేటోళ్ళు? వాళ్ళకు లేదు ఫస్ట్ దిమాకు. తప్పుడు ప్రచారం చేసేటోళ్ళను సెలబ్రిటీలను చేస్తే రేపు వీళ్ళు కటకటాల్లోకి వెళ్తే ఆ ఛానల్లో ఆ షో చేసిండ్రు, ఈ ఛానల్లో ఈ షో చేసిండ్రు అని ఆ ఛానల్లో పరువు పోతాయనే భయం కూడా లేదు. ఏదేమైనా బెట్టింగ్ యాప్స్ ప్రమాదం. ఈరోజు ఈ విషయంలో కొరడా జులిపిస్తున్న తెలంగాణ పోలీసులందరికీ కూడా హ్యాట్సప్. ఎవరిని వదలొద్దు భయ, ప్రతి ఒక్కరిని తీసుకెళ్లి కటకటాలు వేసి తోమండి. ఎట్లా రాబాయ్ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి జీవితాల్ని నాశనం చేస్తున్నారు, చావులకు కారణమవుతారు. మీరు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ వల్ల తీసుకున్న దానికి వంద రెట్లు ఇస్తాం, కానీ పోయిన ఒక్క ప్రాణాన్ని తీసుకురమ్మని అడగండి. ఆ తల్లిదండ్రుల కన్నీళ్లు తుడవమనండి. సిగ్గుసరం అనిపిస్తలేదా? తోటోడు గడ్డి మేస్తాడు కదా అని చెప్పి నేను ఇంకొకటి తినడానికి పోతానా సిద్ధంగా? నేను కాకపోతే ఇంకొకటి చేస్తాడు ప్రమోషన్ అని మాట్లాడుతున్నా. హా, ఎవడ్రా బాయ్ ఒక ప్రాణం నిండు ప్రాణం పోవడానికి బలై ఆ డబ్బులు తీసుకొచ్చి ఇంకొకటికి సేవ చేయమని ఎవడ్రా బాయ్ మీకు నేర్పించింది? మీ అమ్మాయినా అని గట్టిగా అడగండి. ఇంకొకసారి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయాలి అంటే భయపడేలాగా చేయండి. లేకపోతే ఒక్క సంవత్సరంలో వెయ్యి మంది ఊహిస్తుంటేనే భయంకరంగా ఉంది. ఆశ, కష్టపడకుండా ఇలా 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 చిటికెలేస్తే వచ్చేయాలి పైసలనే ఆశ.
ఈరోజు యువతని ఎలా బలి తీసుకుంటోంది, చిరు వ్యాపారుల్ని, మధ్యతరగతి వాళ్ళని ఎలా ప్రాణాలు పోవడానికి కారణమవుతుంది అనేది కళ్ళ కొట్టొచ్చినట్టుగా కనబడుతోంది. కష్టే ఫలి, గుర్తుపెట్టుకోండి. కష్టపడండి. ఇవాళ కాకపోయినా సంవత్సరానికో, రెండు సంవత్సరాలకో, మూడు సంవత్సరాలకో, నాలుగో సంవత్సరాలకో సంతోషంగా బ్రతికిస్తారు. వెనక్కి తిరిగి చూసుకుంటే మీ కుటుంబం మిమ్మల్ని చూసి గర్వపడుతుంది. క్షణం క్షణం కోసం సంపాదించాలి అని మీరు చేసే పనులు మీతో పాటు మీ కుటుంబం పరువును కూడా తెస్తాయి. కాబట్టి కష్టే ఫలి అనే విషయాన్ని మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు చేస్తున్న టీవీ సీరియల్స్ కానీ, వాళ్ళు టేస్ట్ చేస్తున్న టీవీ షోస్ కానీ, వాళ్ళను ప్రమోట్ చేస్తున్న టీవీ ఛానల్స్ని కానీ బైకాట్ చేయండి. ఈ రోజు నుంచి ఇలాంటి వాళ్ళకు చెక్ పడే వరకు. నా మాటల్లో అసత్యం ఉందా? నేను చెప్పిన దాంట్లో తప్పుందా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న విజ్ఞప్తి అండి, కంటెంట్ బాగుంది అనిపిస్తే ఖచ్చితంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని, ఆర్ వాయిస్ బలాన్ని తెలియజేస్తుంది. కోట్లలో జాతీయవాదాన్ని కోరుకునే ప్రజలున్న ఆర్ వాయిస్కి ఇంకా సబ్స్క్రైబర్స్ ఇంత తక్కువ ఉండడం అనేది అర్థం కావట్లేదు. సో మీ అందరూ అనుకుంటే ఇది మన కుటుంబం అనుకుంటే ఖచ్చితంగా ఆర్ వాయిస్ని ఒక్క సబ్స్క్రిప్షన్ చేసి ఈ కుటుంబ పరిధిని పెంచండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తేనే వేరే గ్రూపుల్లోకి షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ని నిలబెట్టుకోవడానికి మేము పడే తపనకు చేయూతను అందించినట్టు అవుతుంది. అలాగే ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించినట్టు అవుతుంది. అలాగే వ్యాపార ప్రకటనల కోసం మీరు ఎంతో మంది వ్యాపారస్తులు ఉంటారండి. చిన్న ప్రకటన ఆర్ వాయిస్ని ఆర్థికంగా నిలబెడుతుంది. మిమ్మల్ని చూసి ఇంకో ఒకరిద్దరు ప్రకటనలు ఇవ్వడానికి రావడం ద్వారా ఇంకా మేము డెవలప్ అవ్వాలి అనుకునే దానికి ఉపయోగపడుతుంది. అలాగే మీ వ్యాపారానికి కూడా ఖచ్చితంగా ఆర్ వాయిస్ ఉపయోగపడుతుంది. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా ప్రజా సమస్యలను మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.